Audio Jungle.
Okay hi friends, ఈ వీడియో వచ్చేసి మనం గతంలో ape auto ఇంజిన్లో పెట్రోల్ పోసి కడగొచ్చా, ఒక 10 నిమిషాలు నానబెట్టవచ్చా అని చెప్పేసి మనం గతంలో మాట్లాడుకున్నాం అనమాట. అప్పుడు ఏం చెప్పి నేను వద్దని చెప్పి చెప్పిన అనమాట. అయితే చాలామంది కూడా కొన్ని మంది ఏమన్నారంటే అది నిజమేనన్నా వాస్తవమా కాదా, అసలు పెట్రోల్ హెడ్ డబ్బాల మీద కానీ లేదా పైన కానీ పోసి ఒక 10 నిమిషాలు నానబెట్టి ఆయిల్ తీస్తే తీయకూడదని చెప్పేసి చెప్తున్నాం. అలా తీయడం వల్ల, అలా పోసి నానబెట్టడం వల్ల ఏమవుతుందని కదా అడుగుతున్నారన్నమాట. ఇప్పుడు మనం దాన్ని క్లియర్గా చూద్దాం, పెట్రోల్ పోస్తే ape auto ఇంజిన్లో ఏమైంది అనేది. ఓకే, ఫస్ట్ వచ్చేసి నేను ఒక ప్రయోగం చేసిన మాట, దాన్ని చూద్దాం. ఇప్పుడు ఇది వచ్చేసి ఏంటంటే ape ఆటోకి వచ్చే రబ్బర్ అనమాట. ఇవి వచ్చేసి హెడ్ రబ్బర్లో చూసారు అవి. ఇవి నేను ఒక గంట కింద శుభ్రంగా పెట్రోల్ పోసిన అనమాట. వచ్చేసి ఇది పెట్రోలు. ఈ పెట్రోల్ కూడా వచ్చేసి ప్యూర్ కాదనమాట. అంటే మనం డీజిల్ పెట్రోల్ రెండు కలిపి మనం కొద్దిగా మడ్డాలు కూడా ఉందన్నమాట అడుగున. చూడండి దగ్గర చూపించారు గారు, చూసారా, అడుగున మడ్డాలు కూడా ఉందన్నమాట. మడ్డాయిలు ప్లస్ డీజిల్ పెట్రోల్ అన్నమాట ఇది. చూసారా, ఇవి హెడ్ రబ్బర్లో. ఇప్పుడు ఒకసారి నేను కడుగు చూడండి నీట్గా, మీకు అర్థమైపోయింది. ఓకే, ఒకటి కడిగిన తర్వాత వచ్చేసి రెండోది కూడా తీద్దాం. ఇది రెండోది అనమాట. ఇప్పుడు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇవి వచ్చేసి చూసారు కదా, మన ape ఆటోకి వచ్చే హెడ్ దగ్గర ఉండి హెడ్ రబ్బర్లు అనమాట. ఇవి వచ్చేసి BS4 BS3 బండి మొత్తానికైతే నేను మంచిగా ఉన్నాయని చెప్పేసి తీసిన అనమాట. ఇది తీసి వీటి మీద ప్రయోగం చేసిన. ఇప్పుడు మేము కొత్త వాటికి ఈ పెట్రోల్లో నానబెట్టిన దానికి తేడా ఏందో చూపిస్తా. వచ్చేసి కొత్త ఇవి అనమాట. ఇవి వచ్చేసి మనం ఎప్పుడు రెగ్యులర్గా చేసే రెడ్ గ్రోస్ కంపెనీ కాదు, ఏంటంటే కలర్ చేంజ్ ఉంటుంది అనమాట. ఇవి హెడ్ రబ్బర్లు. ఇప్పుడు దీనికి ఇవి హెడ్ రబ్బర్లు. కొత్త వాటికి పెట్రోల్ నానబెట్టిన వాటికి తేడా చూడండి మీరే. శుభ్రంగా తోడుదాం ఫస్ట్. ఓకే చూడండి, దగ్గర డాక్టర్ గారు చూసారా దీనికి దీనికి ఎంత తేడా ఉందో. ఇది ఒరిజినల్, ఇవి ఒరిజినలే కాదు పెట్రోల్లో నానబెట్టింది అనమాట. చూసారా ఎంత తేడా ఉందనేది. ఇందులో రెండు కూడా మనం కరెక్ట్ పెడితే ఇది కిందది చాలా ఉబ్బిపోయింది అనమాట. తర్వాత వచ్చేసి పైది నార్మల్ ఉందనమాట. ఇది ఒరిజినలే, మన నీళ్ళలో పెట్రోల్లో పెట్టింది. చూసారా ఎంత ఉబ్బింది అనేది. రెండు రబ్బర్లు కూడా చాలా ఉబ్బిపోయింది అనమాట పెట్రోల్లో నానబెట్టడం వల్ల. అయితే ఇంకోటి వచ్చేసి నానబెట్టడం వల్ల ఒక 10 నిమిషాలు మనం పెట్రోల్లో వచ్చేసి ape auto ఇంజిన్లో ఏదైతే రబ్బర్ ఓరింగ్లు ఉంటాయో అప్పి అయినా ఏ వెహికల్ అయినా కానీ ఈ యొక్క రబ్బర్ మెటీరియల్ అనేది ఒక ఇంజిన్ తయారైనప్పుడు కంపల్సరీగా రబ్బర్ మెటీరియల్ అనేది కంపల్సరీగా ఉంటుంది అనమాట.
ఇలా
దాంట్లో ఏదో ఓరింగ్ రూపంలో, ఇలా హెడ్ రబ్బర్ రూపంలో, ఏదో ఒక రూపంలో రబ్బర్ అనేది కంపల్సరీగా ఉంటుంది అనమాట ఫిక్స్ అయ్యే ఇంజిన్లో. అవి ఏదైతే ఉంటాయో ఆ రబ్బర్ మెటీరియల్ అనేది ఇలా వెడల్పు కావడం అనేది జరిగిద్ది అనమాట. అంటే పెద్దగా ఉబ్బటం జరిగిద్ది అనమాట. ఉబ్బి తొందరగా ఖరాబ్ అయిపోతాయి అనమాట. ఇదే కాకుండా ఇంకోటి ఏంటంటే మనం కొంతమంది ఏంటంటే ఇంజన్ చేసినప్పుడు ప్రతి మెకానిక్ కూడా చాలామంది ఏం చేస్తారంటే కొన్ని మంది పేస్ట్ అనేది అనపని పేస్ట్ అనేది ఎక్కువ పెడతారన్నమాట.
ఏది ఇలా ఎక్కువ పెడతారన్నమాట. అదేంటంటే ఈ హెడ్ రబ్బర్ తీసుకునే వరకు తీసుకొని అనబండి అనేది ఓవర్ అయింది అంటే సైడు మన ఎడ్జులకు ఉంటుంది అనమాట. ఆ ఎడ్జులకు ఉన్నది మనం పెట్రోల్ పోసి ఎప్పుడైతే కడుగుతామో అప్పుడు ఏమైందంటే ఇది బాగా నాని నాని కొసలు అనేది వదిలేసి ఈ అనాబండి అనేది స్టార్ట్ అయినప్పుడు లోపల పోయింది అనమాట. పోయి లోపలికి ఇంజిన్ అనేది పట్టపడడం జరిగింది అనమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ మనం దేనైనా కానీ చేసేటప్పుడు చాలా జాగ్రత్త చేయాలన్నమాట. వర్క్ అనేది పెట్రోల్ ఎప్పుడైనా కానీ మనం సంపు ఏదైతే ఇంజిన్ ఆయిల్ ఉందో బాగా మందమైనప్పుడు సంపు అనేది పీకి కింద నుండి ఇలాంటి డబ్బాతోనే పైకి కొట్టడమే కానీ మనం ఏదైతే వాడూరు ఉందో లేదా ఇంజిన్ ఆయిల్ మోతుందో అది తీసి ఇలా కొట్టకూడదు అనమాట పైనుండి. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క డౌట్ మీద ఈ యొక్క వీడియో అయితే డౌట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.